మీ శబరిమల ప్రయాణంలో ఈ ఐదు సేఫ్టీ రూల్స్ని ఫాలో అవ్వండి. నమస్తే, నేను మీ డాక్టర్ శ్రీవిద్య. మొదటిది బ్రెయిన్ ఈటింగ్ అమీబా గురించి. ఇది రావడం చాలా అరుదు. వందకి వంద శాతం మనం ప్రివెంట్ చేయొచ్చు. తక్కువ క్రౌడ్ ఉన్న ఏరియాలో, ఫ్రెష్ వాటర్ ఉన్న చోట లేదా షవర్ టైప్లో ఉన్న చోట తలస్నానం చెయ్యండి. ముక్కులోకి నీరు పోకుండా జాగ్రత్త చూసుకోండి. కాలికి బొబ్బలు రాకుండా ఎప్పటికప్పుడు పొడిగా ఉంచుకోండి. ఎక్కువ దూరం నడవాల్సి వచ్చినప్పుడు కాలికి కొబ్బరి నూనె లేదా వ్యాజిలిన్ అప్లై చేయండి. బీపీ, షుగరు, ఆస్తమా ఉన్న వాళ్ళు మీతో పాటు మీ మెడిసిన్స్ని క్యారీ చేయండి. ఓవర్ ఈటింగ్, ఓవర్ ఫాస్టింగ్ రెండింటిని అవాయిడ్ చేయండి. రెండు మూడు గంటలకు ఒకసారి కొద్ది కొద్దిగా తినండి. టైం ప్రకారం మెడిసిన్స్ యూజ్ చేయండి. కొండెక్కేటప్పుడు తొడ కండరాలు పట్టేయకుండా ఉండాలంటే ప్రయాణానికి వారం ముందు నుంచే లెగ్ స్ట్రెచెస్ చేయడం, రోజు పది నుంచి ఇరవై నిమిషాల పాటు వాకింగ్ని అలవాటు చేసుకోండి. కొండ ఎక్కేటప్పుడు మధ్య మధ్యలో ఓఆర్ఎస్, కొబ్బరి నీళ్ళు లాంటివి తీసుకోండి. చేతులు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. క్లీన్ వాటరు, సేఫ్ ఫుడ్డే తినండి.